Hi viewers, welcome to our channel. ఈ వీడియోలో మనం మెయిన్గా మాట్లాడబోయే విషయం ఏంటంటే, తాజాగా పెద్దాపురానికి సంబంధించి వ్యభిచార ఒక గృహం ఏదైతే ఉంటుందో, ఒక పెద్ద సెక్స్ రాకెట్ స్కామ్ ఏదైతే ఉంటుందో ఇది బయటకు వచ్చింది. గత రెండు మూడు రోజుల నుంచి కూడా మీడియా అంతా కూడా పెద్దగా ప్రచారం జరుగుతుంది. అందులో ముఖ్యంగా బాధిత మహిళరాలు శిరీష, ముఖ్యంగా ఈ వ్యభిచార గృహాన్ని నడిపిన మహిళ ఎవరైతే ఉన్నారో ఓనర్ కింద భారతి, వీళ్ళిద్దరి మధ్య కూడా ఒక రకమైన ఇప్పుడు ఒక వార్ జరుగుతుంది. ఈ శిరీష అనే బాధితురాలు మీడియా ముందుకొచ్చి సీనియర్ జర్నలిస్ట్ అయిన తులసి చందు గారి దగ్గరికి వచ్చి ఒక థర్టీ టు ఫార్టీ మినిట్స్ వరకు కూడా ఒక స్పెషల్ ఇంటర్వ్యూ ఇచ్చి అక్కడ ఏం జరిగింది, ఎలా జరిగింది, పుట్టు పూర్వోత్తరాలన్నీ కూడా చెప్పడం జరిగింది. అయితే అప్పటి నుంచి మీడియా అంతా కూడా పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది. ఇక్కడ ఇదంతా పక్కన పెడితే ఇప్పుడు దాన్ని ట్రోల్ చేస్తూ వైఎస్ఆర్సీపీ నాయకులందరూ కూడా కూటమి ప్రభుత్వం ఏం చేస్తుంది, ఇంత దారుణంగా వ్యభిచార గృహాలు నడుపుతుంటే పెద్దాపురం నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా నిమ్మకాయల చినరాజప్ప గారే కదా మాజీ ఆయన హోంమంత్రిగా పనిచేశారు, ఇప్పుడు ఎమ్మెల్యేగా ఉన్నారు, వరుసగా ఆయన గెలుచుకుంటూనే వస్తున్నారు కదా. మరి pawan kalyan ఇన్ని కారణాలు చెప్తాడు, అక్కడ అది జరిగింది, ఇక్కడ ఇది జరిగింది, ఆడపిల్లలకు మంచి చేస్తానంటాడు. ఇక్కడ ఒక మహిళ ఐదేళ్ల నుంచి ఒక మహిళ ఐదేళ్ల నుంచి వ్యభిచార గృహంలో ఇంత దారుణంగా బాధపడుతుంటే, ఇంతలా హింసిస్తుంటే, ఇంత దారుణంగా జరుగుతుంటే pawan kalyan ఏం చేస్తున్నాడు, ఇవేమీ కనిపించడం లేదని చెప్పి ఎవడు పడితే వాడు సోషల్ మీడియాలో పోస్టులు పెట్టడాలు, వైరల్ చేయడాలు, ట్రోల్ చేయడాలు చేస్తున్నారు. ఇక్కడ ఒక్క లాజిక్ గమనించాలండి. ఈ స్టోరీ మొత్తం కూడా ఎవరైతే ఈ బాధితురాలు మహిళ ఎవరైతే ఉన్నారో శిరీష అనే మహిళ, ఆవిడ ఇంటర్వ్యూ ఇచ్చిన పూర్తి ఎపిసోడ్ అంతా కూడా నేను చూశాను. ఆవిడ చెప్పింది ఏంటంటే, ఐదేళ్ల కిందట ఆవిడ ఒక పెట్రోల్ బంకులో పనిచేసుకుంటే అక్కడి నుంచి ఈ భారతి అనే మహిళ తనకి పనిపిస్తానని చెప్పి తీసుకువెళ్ళి తనని అలా బలవంతం చేసి తన మీద ఈ వ్యభిచారంలోకి దింపి తనని చాలా ఇబ్బంది పెట్టి అసలు ఎవరితో కూడా కన్నాదో తెలియకుండా ఒక పాపను కూడా కనడం జరిగింది. ఆ పాపను అడ్డం పెట్టుకొని ఆ పాపను చంపేస్తానని చెప్పి ఇలా అని అలా అని చెప్పి చాలా ఇబ్బందులు పెట్టింది. అయితే ఇదంతా ఎప్పటి నుంచి జరుగుతుంది? ఐదేళ్ల నుంచి జరుగుతుందని చెప్పి ఆ శిరీష అనే బాధితురాలు ఇంటర్వ్యూలో చెప్పడం జరిగింది. కానీ ఇక్కడ వైఎస్ఆర్సీపీ నాయకులు, పేటీఎం కార్యకర్తలు, ముఖ్యంగా జగన్ అభిమానులు అందరూ కూడా ఏం ట్రోల్ చేస్తున్నారు, pawan kalyan ఏం చేస్తున్నాడు, కూటమి ప్రభుత్వం ఏం చేస్తుంది, పెద్దాపురం ఎమ్మెల్యే నిమ్మకాయల చినరాజప్ప ఏం చేస్తున్నాడు, జనసేన నాయకులు ఏం చేస్తున్నారు, టీడీపీ నాయకులు ఏం చేస్తున్నారు, వాళ్ళ మద్దతుతో ఇదంతా జరుగుతుంది, పోలీసులందరూ కూడా వాళ్ళ కనుసన్నల్లో ఉన్నారని చెప్పి ట్రోల్ చేస్తున్నారు కదా. మరి ఇక్కడ ఈవిడ చెప్పిన ఇంటర్వ్యూలో ఐదేళ్ల నుంచి నేను ఈ బాధపడుతున్నానంటే అప్పటి గవర్నమెంట్ ఎవరిది?
ఇక్కడ ఇంత చిన్న లాజిక్ అనేది ఎలా మిస్ అయ్యారు? కూటమి ప్రభుత్వం వచ్చి ఇప్పటికి పదమూడు నెలల సమయం దాటింది. ఓవరాల్గా పద్నాలుగు నెలలు వేసుకోండి, పోనీ ఒక ఏడాది తీసేస్తే మిగిలిన నాలుగేళ్లు అంటే వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత కరోనా సందర్భంలోనే కదా ఇదంతా జరిగింది. కరోనా మొదటి కరోనా దాటిన తర్వాతే కదా ఇదంతా జరిగింది. అంటే అప్పటి గవర్నమెంట్ వైఎస్ఆర్సీపీ గవర్నమెంటే కదా, అప్పుడు నాయకులు వైఎస్ఆర్సీపీ నాయకులే కదా. మరి అప్పుడు వాళ్ళందరూ కూడా ఎవరికి మద్దతు తెలుపుతున్నారు? పోలీసులందరూ అప్పుడు ఎవరికి మద్దతు తెలిపారు? పోలీసులు అధికారులు నాయకులు చెప్పినట్టు పని చేయలేదా? ఈరోజు ట్రోల్ చేస్తున్నారు కదా పవన్ కళ్యాణ్కి ఇటువంటివన్నీ కనిపించవని. మరి గత ఐదేళ్లు అవి చేయడానికి ప్రోత్సహించింది మీరే కదా. ఏకంగా రాష్ట్రంలో వ్యభిచార కోటాలు అనేవి పెంచింది మీరే కదా. మీరు ఏదైనా చేసుకోండి, మాకు మాత్రం ఇంత పర్సంటేజ్ వాటా అనేది నెల నెలా కూడా పంపించేయండి అని చెప్పి మీరే కదా కొన్ని సందర్భాల్లో కాంట్రాక్టుల విషయంలో కానీ, మైనింగ్ల విషయంలో కానీ, భూ ఆక్రమణల విషయంలో కానీ, దందాల విషయంలో కానీ, గంజాయి విషయంలో కానీ, ఇటువంటి వ్యభిచార గృహాలకు సంబంధించిన విషయాల్లో కానీ ప్రతి దాంట్లో కూడా అంటే అర్ధ రూపాయి నుంచి ఆవగింజ వరకు కూడా ప్రతి దాని మీద కూడా మీరు కమిషన్ తిన్నారు కదా. మరి ఈరోజు వచ్చి మీరు ఎలా ట్రోల్ చేస్తారండి? ఆ వ్యభిచార గృహాలు అన్నీ పెరగడానికి కారణం మీరే కదా. రాష్ట్రంలో పనులు లేకుండా చేశారు, ఎవ్వరికీ కూడా ఉద్యోగాలు లేకుండా చేశారు, ఎక్కడ ఎవరు బతకకుండా ఇతర రాష్ట్రాలకు పారిపోయే విధంగా చేసింది మీరే. ఏదైనా అంటే ఉచిత పథకాలు ఇస్తున్నాము, ఆ పథకం ఇస్తున్నాం పదిహేను వేలు, ఈ పథకం ఇస్తున్నాం ఇరవై వేలు అని చెప్పి కారణాలు చెప్పారు. ప్రజలకు ఉపాధి కల్పించడం మానేసి, అభివృద్ధి చేయడం మానేసి, ఉద్యోగ కల్పనలు మానేసి, కనీసం రైతులు పంట కూలి పనులు చేసుకునే రైతులకు కూడా రైతు పనులు లేకుండా పోయినాయి, అంటే కూలి పనులు లేకుండా పోయినాయి. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే స్వయంగా మా ఊర్లో ఏకంగా మా ఊరు చుట్టూ ఎంత తక్కువ లేదన్నా కానీ మూడు వందల యాభై ఎకరం నుంచి నాలుగు వందల ఎకరంకు పైగా కేవలం మా ఊరు చుట్టూ వ్యవసాయ భూమి ఉండేది. కానీ ఈ రోజు ఇల్లు చూస్తే మొత్తం ఆక్వా భూమిగా తయారైంది. మొత్తం ఆక్వా చెరువులు, రొయ్యల చెరువులు, చేపల చెరువులు అయిపోయినాయి. ఇప్పుడు అక్కడున్న ప్రజలకు ఎవరికి కూడా వ్యవసాయం మీద ఆదాయం లేదు. మరి అంటే రాష్ట్ర వ్యాప్తంగా ప్రజల దగ్గర కూడు తీసేసిన నాయకుడు ఎవరు? ప్రజల్ని ఇబ్బంది పెట్టిన నాయకులు ఎవరు? మీరు కాదా? ఈరోజు వ్యభిచార గృహాలు ఇంత దారుణంగా జరుగుతుంటే పెద్దాపురంలో అసలు ఏం చేస్తున్నారు? నిమ్మకాయల చినరాజప్ప ఏం చేస్తున్నాడు? డిప్యూటీ సీఎం ఏం చేస్తున్నాడు? హోంమంత్రి ఏం చేస్తుంది? సీఎం ఏం చేస్తున్నారని చెప్పి మాట్లాడుతున్నారు కదా. మరి అటువంటివన్నీ కూడా ప్రోత్సహించింది మీరే కదా. మరి గత ఐదేళ్లు కూడా రాజమండ్రిలో బ్లేడ్ బ్యాచ్, గంజాయి బ్యాచ్ విపరీతంగా ప్రజల ప్రాణాలకు భయపడి పట్టపగలు కూడా బయటికి రావాలంటే భయపడే స్థాయికి తీసుకొచ్చారంటే అది మీరే కదా. ఈరోజు మళ్ళీ నీతులు చెప్తారు ఎందుకు? అక్కడ వాస్తవాలు తెలుసుకోండి. ఆ బాధిత మహిళరాలు ఎవరైతే ఉన్నారో ఆ వ్యభిచార గృహంలో నలిగిపోయిన బాధిత మహిళరాలు శిరీష అనే మహిళ ఫుల్ ఇంటర్వ్యూలో చెప్పింది ఏంటంటే, ఐదేళ్ల పాటు నేను నరకం చూశాను, నా నేను పడ్డ నరకం అనేది ఇంకొక మహిళకు రాకూడదని చెప్పి ఈరోజు నాకు న్యాయం జరిగే విధంగా వాళ్ళకి శిక్ష పడే విధంగా జరిగితే రేపటి రోజుల్లో ఇటువంటి ఇబ్బందుల్లోకి ఎవరు కూడా రారు. ఇక్కడ మహిళలు ఒంటరి మహిళలే కానీ లేదనంటే ఆ పని కోసం అని చెప్పి వెళ్ళి చాలామంది మోసపోయి ఎలాంటి ఇబ్బందులకు గురవుతున్నారని చెప్పి ఆ మహిళ చెప్పడం జరిగింది. పూర్తి వాస్తవాలు తెలుసుకోరు.
కానీ ఇక్కడ ఏం జరుగుతుంది అనే దాని మీద ప్రజెంట్ ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళ మీద వేసేయడమే. గత ఐదేళ్ళు కూడా ఉన్నది మీరే కదా, అంటే మీ హయాంలోనే కదా అది పెంచి పోషించి దాన్ని ఆ స్థాయి వరకు తీసుకొచ్చింది. పోలీసులందరూ కూడా ఆ వ్యభిచార గృహాలకి మద్దతు తెలుపుతూ మీరు నచ్చింది మీరు చేసుకోండి, మాకు కొంత కమిషన్ ఇచ్చండి, గవర్నమెంట్ కొంత కమిషన్ ఇచ్చండి అని చెప్పి మాట్లాడింది మీరే కదా. ఈరోజు ఎలా మాట్లాడతారండి, ఎలా ట్రోల్ చేస్తారండి అధికార పార్టీని కానీ అధికారంలో ఉన్న నాయకులు కానీ? ఆవిడ స్వయంగా ఐదేళ్ల కిందటి నుంచి కూడా నేను బాధపడుతున్నానని చెప్పింది. గతంలో పెద్దాపురం అని అంటే ఇలాంటి వ్యభిచార కూటాలకి చాలా పెట్టింది పేరు అనేటట్టు వినేవాళ్ళు రెండు వేల పన్నెండుకు ముందు. రెండు వేల పన్నెండు తర్వాత నుంచి కూడా పెద్దాపురంలో కూడా అటువంటివన్నీ కూడా తగ్గిపోయినాయి, అటువంటి ఇబ్బంది ఏమీ లేదు, ఇంకా ప్రశాంతంగా ఉండొచ్చు, ఆ పేరు కూడా పోయింది అనుకున్నారు. మరి రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వచ్చిన ఏడాదిలో మొదటి కరోనా దాటిన తర్వాత ఈ పరిస్థితులు చోటెత్తితే, అంటే వైఎస్ఆర్సీపీ పార్టీ అనేది ఇటువంటి తప్పుడు మార్గంలో వెళ్ళాలని చెప్పి, ఇటువంటి అక్రమాలు చేయాలని, ఇటువంటి అసాంఘిక కార్యక్రమాలు చేయాలని చెప్పి ప్రోత్సహించినట్టే కదా, వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు తీసుకున్నట్టే కదా. మరి ఈ రోజు మీరు ఎలా నీతులు చెప్తారండి? pawan kalyan ఏం చేస్తున్నాడు, డిప్యూటీ సీఎం ఏం చేస్తున్నాడు, లేదంటే హోంమంత్రి ఏం చేస్తున్నారు, సీఎం ఏం చేస్తున్నారని ఎలా మాట్లాడతారండి? సోషల్ మీడియాలో ఒకటే ట్రోల్స్, పెద్దాపురం వ్యభిచార కూటంలో ఇంత దారుణంగా జరిగింది, అధికార కూటమి పార్టీ మీద ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారు. మరి గత ఐదేళ్లు కూడా వాటిని పెంచి పోషించిన మీరు, మీ నాయకులు, మీ పార్టీ, మీ అధికారులు మరి ఏం చేశారు? గత ఐదేళ్లు కూడా రాష్ట్రాన్ని గాలికి వదిలేశారా, లేదంటే ప్రజల్ని పీక్కు తిన్నారా? లేదనంటే మీరు ఏమైనా చేసుకోండి, మా కమిషన్లో మాకు పారేయండి, మీరు చంపుకున్నా పర్వాలేదు, లేదనంటే మీరు వ్యభిచారం చేసుకున్నా పర్వాలేదని చెప్పి మీరు ఇష్టానుసారంగా వదిలేశారా? గత ఐదేళ్లు కూడా మీరు సరిగ్గా చేయలేదు కాబట్టి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ప్రజలు మీకు బుద్ధి చెప్పారు. ఇప్పటికీ కూడా మారకపోయి ఇంకా ఇటువంటి పాత పంచనాన పాత చింతకాయ పచ్చళ్ళలాగా మాట్లాడితే మాత్రం ఖచ్చితంగా ప్రజలు గుర్తుపెట్టుకుంటారు. ఐదేళ్ళు అని చెప్పి ఆవిడ చాలా క్లియర్గా చెప్తున్నారు. నాయకులు ఎవరైతే చేశారో, పోలీసులు ఎవరైతే వాళ్ళకి వెన్నుదన్నుగా ఉన్నారో వాళ్ళని మీరు ప్రశ్నించాలి. గత ఐదేళ్ళు మీరు అలా గ్రౌండ్ లెవెల్లో ఏం జరుగుతుందో చూసుకోలేకపోయారు కాబట్టి ఓడిపోయారు. ఇకనైనా సరే కొంత ఆలోచన మార్చండి, లోతుగా ఆలోచించండి. అంతే తప్పితే ఏదో అరాకొరా నాలెడ్జ్తో మాట్లాడడం అనేది కరెక్ట్ కాదు.